ఓ ఎందుకే ఓ ఫోన్ చేసి తినేస్తావా? బావ ఏం చేస్తున్నాడో, బావ ఎలా ఉన్నాడో, బావ తిన్నాడా, బావ చూసావా? నీకు అంతగా ప్రేమ ఉంటే నీ సొంత ఫోన్లో నుంచి చేసుకుని మాట్లాడుకో, నన్ను ఇబ్బంది పెట్టుకో, అర్థమైందా? ఓనే ఇక్కడ బావకి బాగానే ఉంది, మూడు పూలు ఆరు కాయల కింద ఉంది. ఓ రోజు బావ పడుకుంటే నిద్రట్లేదంట. ఇంకా బావకు భయం వేసిపోయి వెంటనే ఆ ఆరో తరగతి నుంచి బావను ఒక ఆవిడ కలిసి చదువుకున్నారంట పాపం. అప్పుడు వెంటనే భయం వేసుకుంది. ఆవిడ ఫోన్ చేస్తే ఆవిడ వీసా అన్ని అయిపోయాక వచ్చి ఇక్కడికి వచ్చింది, పని చేసుకుంటున్నారు. ఇద్దరు బాగానే ఉంటున్నారు కలిసిమెలిసి, ఇద్దరు కష్ట సుఖాలు పంచుకుంటున్నారు, గొడవలేం పడకుండా బాగానే కలిసి ఉంటున్నారు. అర్థమైందా? నువ్వు కంగారు పడిపోకు, నువ్వు తిను ముందు, బావకి ఇక్కడ బాగానే సాగుతుంది, అర్థమైందా? నీ మీద అందుకే కోపం వస్తుంది. ఆ రోజు బావకి భయమేస్తే ఆదుకున్నది ఈవిడ, నువ్వు ఆదుకున్నావా? నువ్వు ఆదుకోలేదు, ఈవిడ ఆదుకుంది పాపం. అందుకనే అంటారు, అర్థమైందా? బావ అందుకనే ప్రేమగా చూసుకుంటున్నాడు ఆవిడ్ని. అన్నింటికి ముందుండి తన నీడ తన మనసు ఇద్దరు కలుపుకుని ఉంటున్నారు. నువ్వు ప్రశాంతంగా ఉండు, నన్ను బుర్ర తినకు. నాకు ఫోన్ చేసేసి బావని చూడు, బావ ఫోన్ ఎత్తి తెలియదు, నన్ను తినొద్దు, నీది నువ్వులా ఉండు, నాయన ఎలా ఉంటుంది, ఓకేనా? ఎంతసేపు నా మొగుడు నా మొగుడు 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 మొగుడే ఇక్కడ మొగుడే, ఏ? అలా ఉండు, చెయ్యి బాబా దన్నమే, ఓకేనా? ఆదుకోవాలి టయ్యానికి.